హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే లా పోస్ట్ చేసి ఆల్మోస్ట్ టెన్ డేస్ అయిపోయింది కావచ్చు. షార్ట్స్ అయితే పోస్ట్ చేసినా కానీ నాకైతే ఫీవర్ తగ్గినట్టే తగ్గి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో అందుకే నేనైతే లాగ్ పోస్ట్ చేయలేదు, షార్ట్స్ పోస్ట్ చేస్తున్నాను. కానీ ఇప్పుడైతే బాగుంది, అంతా ఓకే. అయినా సరే వాయిస్ కొంచెం డిఫరెంట్ వస్తుంది, ఇంకా కోల్డ్ పోలేదు. సో చిట్టల్లి అయితే ఆడుకుంటుంది. రాహుల్ బాబు వచ్చేసి అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. ఇది చూడండి, బుక్స్లు తీసేసింది, మొత్తం కింద పడేసింది. అన్న ఏడు ఏడు అన్న అన్న పిలు, చిట్టలి అన్న పిలు, హాయ్ హాయ్ అన్న పిలు పిలు. అన్న బుక్స్లు అన్నీ తీసేసుకుంటుంది, మొత్తం చింపేస్తుంది. అన్న వచ్చి దెబ్బ దెబ్బ, అన్న వచ్చి దెబ్బ. చిట్టల్లికి దెబ్బ కొడతాడు అన్న వచ్చి, సరేనా? ఇక్కడ వచ్చేసి అయితే వంట కోసం రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి అయితే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. సో వెల్లుల్లిపాయలు పొట్టు తీస్తున్నాను. చిటితల్లి అయితే బౌలన్నీ కింద పారేసింది కిచెన్లో, మొత్తం లైన్గా పెట్టేసి ఆరామ్సే కూర్చుంది. అది ఎందుకు పెడుతున్నావు అని అడిగితే అన్ని సౌండ్ చేస్తుంది, స్పూన్తో టకటక అని కొడుతుంది. అందుకే ఇక్కడ మ్యూట్ చేసినాను. చిట్టి తల్లి దెబ్బ కావాలని నీకు అన్నందుకు అది ఏడ్చింది. అయితే ఇగో ఎత్తుకొని వంట చేయాల్సి వచ్చింది. సో అది కొంతసేపు ఇట్లా ఎత్తుకొని కర్రీ పెట్టేసి అయితే దాన్ని పడుకోబెట్టాను. ఆల్రెడీ దానికి నిద్ర వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను. రైస్ అయిపోయింది, కర్రీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి చపాతీ చేసుకుంటున్నాను నేను. చిట్టుతల్లి పడుకుంది కాబట్టి నేను చపాతీ చేసుకుంటున్నాను. లేకపోయి ఉంటే అది చేసుకునేది కదా. ఇందాక నిద్రకి ఏడ్చింది, పడుకుంది. ఇప్పుడు లేచిన తర్వాత కొంచెం పెరుగన్నం తినిపిస్తే కొంచెంసేపు ఆడుకొని మళ్ళీ పడుకుంటుంది. పడుకుంటే ఒక్కొక్కసారి బాగానే పడుకుంటుంది, త్రీ ఫోర్ అవర్స్ పడుకుంటుంది. లేదంటే ఇంకా సతాయిస్తూనే ఉంటుంది. నేను ఇక్కడ వచ్చేసి అది వరిపిండి చపాతీ చేస్తున్నాను, బియ్యం పిండి. రాహుల్ బాబుకి చపాతీలు చేసినప్పుడు ఖచ్చితంగా చూర్మ లడ్డు చేయమంటుడు. చిడతల్లి ఆడు ఇప్పుడు లేచి మమ్మీ చూర్మ లడ్డు చేస్తే తింటుంది. అన్న మిస్ అయింది పాపం. అన్న ఏడి? అన్న అన్న ఎక్కడ? అన్నా అమ్మయ్య, దిష్టి మొత్తం పోయింది కదా, దిష్టి మొత్తం పోయింది. అమ్మ అది కూడా దిష్టి తీస్తుందట. చిడతల అల్లరి అయితే మామూలుగా లేదు. ఒకసారి ఒక వీడియో మొత్తం చిడతల అల్లరిదే పెడతాను. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling.
నిమిషం అంతా ఎటు పోయినప్పుడు తీస్తూనే ఉంది. వద్దే దెబ్బ చిటితల్లికి కదా.